జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి నెహ్రూ నగర్ క్యాబ్ డ్రైవర్ను బెదిరించి దారి దోపిడీలకు పాల్పడిన ఆరుగురు నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించిన సందర్భంగా జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో బాలనగర్ ఏసీపీ హనుమంతరావు, జీడిమెట్ల సీఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్ధరాత్రి అయ్యాక ఒంటరిగా వెళ్లే వాహనాలు ధ్యేయంగా చేసుకుని దోపిడీలకు పాల్పడుతున్నాడని, గత మూడు రోజుల్లో రెండు దోపిడీలు చేయగా శుక్రవారం వారిని పట్టుకుని రిమాండ్కు తరలించామని అన్నారు.
తప్పనిసరిగా వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇదే ఈ విషయంలో ముఖ్యంగా వీళ్ళు బాగా పనిచేసినటువంటి ఎస్హెచ్ఓ జీడిమెట్ల శ్రీనివాసు, అట్లాగే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ విజయ్ విజయ్ నాయక్, అట్లాగే ఈ సెక్టార్ ఎస్ఐ అంజయ్య, తర్వాత టీం వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి, మిగతా మన క్రైమ్ టీం అంతా కూడా మనం పేర్లు చెప్పిన ఒకసారి మన టీం వాళ్ళు కూడా క్రైమ్ టీం వాళ్ళు కూడా చాలా బాగా పనిచేశారు. వాళ్ళు ఇమీడియట్గా టీంలు ఫామ్ అయ్యి ఇమీడియట్గా పట్టుకోవడం వల్లనే మనల్ని వాళ్ళని మన ఇంట్రాగే అంటే బండి పోయే బండి ఆపిన వాడు కూడా వాడే. ఎవడైతే అనిల్ అనే అతన్ని చాకుపెట్టి కొట్టినవాడేమో మున్నా అనేవాడు. ఎవరైతే బండిని ఆ కారుని తాగుతూ తాగుకుంటూ బీరు తాగుతూ ఆపిన అతనేమో రాజాసింగ్. వీళ్ళిద్దరు మెయిన్ కల్ప్రిట్స్, వీళ్ళతో కూడా అసోసియేట్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరిని పట్టుకొని రిమాండ్ చేసి వీళ్ళని కనుక మనం ఇంట్రాగేషన్ చేస్తే విషయాలన్నీ ఏం చేశారు, ఇక్కడ ఎన్ని గంటలకి రెండు గంటలకి ఇక్కడ ఆపడం, వాళ్ళ భయపెట్టడం, చాకుతోటి కొట్టడం, ఆ తర్వాత ఇక్కడ భయపడం చేసి ఇక్కడ తీసుకొని మళ్ళీ వేరే బైక్స్ మీద మళ్ళీ నర్సాపూర్ చౌరస్తాకి వెళ్ళటం, అక్కడ కబుర్లు భయభ్రాంతులు చేయటం, వాళ్ళు దించటం, ఆ వెహికల్ తీసుకొని మళ్ళీ పరారు కావడం. ఈ ఎపిసోడ్ అంతా కూడా ఇంట్రాగేషన్ వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. మనం సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసాం, ఎవిడెన్స్ మళ్ళీ అక్కడ బాధ్యులతోటి ఇక్కడ బాధ్యులతోటి కూడా ఇద్దరితో కూడా మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా అదే చెప్పారు, సీసీటీవీ ఫుటేజ్లో అదే చెప్పారు. తర్వాత మనం ఏదైతే ఇంట్రాగేషన్ చేసో అందులో కూడా అదే విషయాన్ని మనకు వాళ్ళు రివీల్ చేయడం జరిగింది. సో అన్ని విధాలు కూడా వాడు నేరం చేసినట్టు కంప్లీట్గా రుజువైంది. ఇది డెకాయిటీ, చాలా హీనియస్ క్రైమ్. ఇది అతి మన చట్టంలో ఉన్న అతి భయంకరమైన క్రైమ్లో మర్డరు, డెకాయిటీ ఇది ఒకటి అనమాట. మర్డర్లో ఎంత అయితే ఇంపార్టెన్స్ ఉంది, దీనికి కూడా అంతే ఇంపార్టెన్స్, హీనస్ క్రైమ్. బట్ ఇటువంటి క్రైమ్ జరగకుండా కొద్దిగా కూడా టీం ఫామ్ చేసాం. ఆ ఏరియాలో కూడా మనకి పెట్రోలింగ్ విజిబుల్గా చేసాం. సో మా డీసీపీ గారు, మా సిపి గారి ఆదేశాల మేరకు విజిబుల్ పోలీసింగ్ పెంచాం. తర్వాత మా సెక్టార్ ఎస్ఐఎస్ని కూడా ఏరియాలో కూడా మూవ్మెంట్ చేయమని చెప్పాం. సో అట్లాగా ఇంతకుముందు కూడా నిన్న కూడా జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో కార్డనల్ చెక్ చేశాం. ఇటువంటి సంఘటనలు ఎక్కడా జరుగుతుంటే మాకేమైనా సస్పిషియస్ కాలనీస్ కనుక ఉంటే మా సిపి గారు, డీసీపీ గారు ఆదేశాల మేరకు ఆ ఏరియాలో కూడా కార్డనల్ చెక్ చేసి వాటి మీద కూడా తగు ఎవరైతే అనుమానాస్పదమైన వ్యక్తులున్నా, లేదా బళ్ళు నంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నా, లేక ఇంకేమైనా కూడా కొత్త వ్యక్తులు ఆ ఏరియాలో కనుక సంచరిస్తున్నా అటువంటి వాళ్ళందరూ.